ప్రస్తుతం మనం ఈశ్వరీమాత ఆమె గుహ దగ్గరికి వచ్చాము. ఇక్కడ అన్నదాన సత్రం కూడా నడుస్తూ ఉంటది, మనం చూడవచ్చు.
అమ్మా అమ్మా కడగద్దు, చేతులు కడగరాదు. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం కురుమత గ్రామవాసులు గంగా పోలయ్య మరియు వారి ధర్మపత్ని భార్య లక్ష్మమ్మ గారు అన్నదానానికి కాను 1000 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి, మాతా గోవిందమాంబ, జగన్మాత ఈశ్వరిదేవి అష్టైశ్వర్య ఆయు ఆరోగ్యాలతో ఎల్లవెల్ల చల్లగా చూడాలని మనసారా ప్రార్థిస్తున్నారు.
అద్దులాపూర్, నాగర్ కర్నూలు జిల్లా.
నాగర్ కర్నూలు జిల్లా ఆదిలాబాద్ గ్రామ వాస్తవులు వి జంగయ్య స్వామి మరియు వారి ధర్మపత్ని అనసూయ గారు అన్నదానానికి కాను 200 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి, మాతా గోవిందమాంబ, జగన్మాత ఈశ్వరిదేవి అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో ఎల్లవెల్ల చల్లగా చూడాలని మనసారా ప్రార్థిస్తున్నారు. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పెద్ద కుమారుడు గోవిందయ్యాచార్యుల వారి ప్రథమ పుత్రిక బ్రహ్మంగారి మనవరాలు జగన్మాత శ్రీ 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 ఈశ్వరి మహాదేవి తాతగారికి దీటైన మనవరాలుగా ఎన్నో మహిమలు చూపి తాతగారి వలె సజీవ సమాధిష్ట వహించి ఉన్నారు బ్రహ్మంగారి మఠమందు. ఆ అమ్మవారు 12 సంవత్సరాల వయసులో 14 సంవత్సరాల తపస్సు ఆచరించిన ఈ యొక్క కొండ గుహ యొక్క గత 20 సంవత్సరాలుగా దాతల సహాయ సహకారాలతో కుల మత భేదము లేకుండా వచ్చిన వారికి లేదు అనకుండా ఉదయం 9 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు నిత్యాన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇదంతా కూడా కేవలం భక్తుల సహాయ సహకారాలతోనే ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నాం మేము. అలాగే ఈరోజు ఇక్కడ నాగర్ కర్నూలు వాస్తవులు జంగయ్య స్వామి గారు, రేణుకా ఎల్లమ్మ భక్తులు, ఆయన స్వయంగా సొంతంగా ఎల్లమ్మ వారు ఒక గుడి కూడా నిర్మించి ఉన్నారు. వారు వారిని ఆ ఎల్లమ్మ తల్లి మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి, జగన్మాత ఈశ్వర మహాదేవి కూడా ఎల్లవేళ చల్లగా చూడాలని, ఇటువంటి యొక్క మంచి పనులు ఎన్నో చేయాలని మనసారా కోరుకుంటున్నాం.
మనవడి కొడుకుల్ని చూడాలి, చూస్తే అది ముది మనవడి కింద లెక్క.
ప్రస్తుతం మనం బ్రహ్మంగారి మఠంలో ఆ తర్వాత ఇందాక
ఒక్క మనవాడు, రెండో మనవాడు, మూడో మనవాడు చూస్తే ముందు మనవాడు కింద లెక్క.
పోలేరమ్మ ఇవన్నీ చూసాం. తర్వాత ఈశ్వరీమాత ఈ కొండల్లో ఉన్నటువంటి గుహలో ఉంటుంది.
అదే ఆయన మంత్రం అది, మన మంత్రం ఇది.
ఇక్కడ ఆమె తపస్సు ఆచరించడానికి ఇక్కడ వస్తుంది.
అది ఎవరు
మనం నడకదారి ప్రయాణంలో ఉన్నాం.
ఆమె చూసిందంట ఎవరు. అందుకే నీకు పెళ్లి చేసేటప్పుడు నీ తండ్రిని, తండ్రి తర్వాత తాత, తాత తండ్రిని.
ఈ అడవిలో నడకదారి, అదేవిధంగా మెట్లదారి వచ్చేసింది మనకు. ఈ మెట్ల దారి గుండా అమ్మవారి దగ్గరికి ఆమె గుహలో ఉంటుంది ఈశ్వరీమాత. ఎండాకాలం కావడంతో చెట్ల యొక్క ఆకులు కూడా రాలటం మనం గమనించవచ్చు. వర్షాలు వస్తే మళ్ళీ ప్రకృతి అంతా. ఎవరు నానా, ఎక్కడి నుంచి వచ్చారు?
కమలాపురం.
కమలాపురం. ఎవరెవరు వచ్చారు?
నేను, మా నాన్న, మా తమ్ముడు.
వస్తున్నారా? Very good.
ఏమైనా ఉందా?
ప్రస్తుతం చూడొచ్చు, వచ్చిపోయే వారికి ఇక్కడ కొంత విశ్రాంతి కొరకు రేకులు వేయడం జరిగింది. ఉన్నారు కదా, విశాలమైనటువంటి ఎత్తు కొండల మీద అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నది. చిన్నారి పిల్లలు కూడా కాలు కాలినా సైతం వాళ్ళు కూడా పైకి ఎక్కడం జరుగుతుంది. మీకు ఏమనిపిస్తుంది ఈ యొక్క ఇన్ని సంవత్సరాలై రాకపోవడం అనేది?
ఇప్పుడు దాదాపుగా 6 దశాబ్దాల నుంచి ఇప్పటి వరకు ఇక్కడ వచ్చిన ఈ వాతావరణం, అమ్మవారు ఇక్కడ నిలిచడం వల్ల అది పెద్ద సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ చూడదగిన ప్రదేశంగా అమ్మవారు నిలిచడం ఇంకా పెద్ద సంతోషం. కావున ప్రజలకు, ఈ భూలోకంలో పుట్టిన ప్రజలకు మొత్తానికి అమ్మ సంతానం, వాళ్ళకు పంటలు పైరులు విపరీతమైన బాధలు తొలగిస్తా అనేది ఒక భక్తులకు నమ్మకం. అమ్మవారు కూడా ప్రతి వాళ్ళకు ఆ కోరిక నెరవేరుస్తారని కూడా మేము భావిస్తున్నాం. అందుకే
చూస్తున్నారు కదండి, అక్కడ నుంచి మనకు ఒక వెహికల్ పోతా ఉన్నది చూడొచ్చు మనం. అది మైదుకూరు వెళ్తుంది. ఈ రూట్లో వస్తే మనకి 24 కిలోమీటర్లు, అటు రూట్లో ఇంకో రూట్ ఉంటుంది, ఆ రూట్లో వస్తే మనకు 34 కిలోమీటర్లు అవుతుంది. మనం చూడొచ్చు అమ్మవారి యొక్క
ఇక్కడనే అమ్మవారు
స్థలం.
చాలా చాలా తపస్సు చేసి అమ్మవారు అదే కూతురు వీరబ్రహ్మం గారి గుర్తింపు మోక్షాన్ని అందించి ప్రజలకు ఎంతో తోడుగా ఉండి నెరవేర్చుకుంటా ప్రజల కష్టాలను తీర్చుకుంటా అమ్మ ఇక్కడ తపస్సు చేసి ఉన్నారు.
స్వామివార్లు ఇక్కడ అయ్యగారులు వాళ్ళు వంటపాకం చేసుకుంటున్నారు, మనం చూడొచ్చు. అనంతరం మనం ఈ గుహలోకి పోయేది ఉంటుంది మనం అమ్మవారి దగ్గరికి. ప్రస్తుతం మనం అమ్మవారి యొక్క గుహలోకి వెళ్తున్నాం. కొబ్బరికాయలు కొట్టేటువంటి స్థలం ఇక్కడ ఉన్నది, మనం చూడొచ్చు ఆల్రెడీ. కీర్తిశేషులు ఇటుకల కృష్ణయ్య వారు ఇక్కడ గతంలో ఇవన్నీ ఏర్పాటు చేసినారు. వారి యొక్క కుమారులు ఈశ్వరయ్య గారు, వారి మాతృలు అమ్మవారు అయినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. మనం ఎట్లా ఉంది హనుమాన్ లోపల అమ్మవారు?
సూపర్ స్వామి. శ్రీశైలం, మహానంది అనుకోండి, మహానంద మళ్ళీ తిరుపతికి దావ కూడా ఉంది. చెప్పాడు స్వామి. అమ్మవారు అప్పుడు అలా వెళ్ళారంట.
ఆ దారి ఉంటే అక్కడ ఉన్నాయి ఆల్రెడీ. మనం చూస్తున్నాం గుహలోకి మనం పోవడం జరుగుతూ ఉంది. ఇది ఎవరు చెక్కినటువంటి యొక్క గుహ కాదు, అమ్మవారు స్వయంగా వారు ఏర్పాటు చేసుకున్నటువంటి యొక్క గుహ.
ఈ గుహలోకి పోతుంటే అంత కూల్గా ఉంటుంది, మనకు చూడొచ్చు. కూల్గా ఎవరో ఇవి గడ్డపారలు పెట్టి చెక్కినట్టుగా లేదు. ఇది న్యాచురాలిటీగా అమ్మవారు ఇక్కడ వచ్చి సమాధిలో ఉంటారు. ఇక్కడ మనం చూడొచ్చు. మనకు ఈ గుహలో నుంచి పోతూ పోతుంటే మనకు ఒక స్వచ్ఛమైనటువంటి యొక్క మన ఇంట్లో గంధపు చెక్క నూరితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా స్మెల్ రావడం మనం గమనించవచ్చు. ఎందుకంటే అది వీడియోలో తెలియదు కనుక మా యొక్క నాసికా రంధ్రాలకు మాకు అర్థమవుతా ఉంది. ఇదే విధంగా బ్రహ్మంగారు కాలజ్ఞానం ఆ యొక్క గుహలో బనగానపల్లిలో రాయటం, అక్కడ కూడా సేమ్ ఇదే విధంగా మనకు ఆ యొక్క సువాసన రావడం జరుగుతుంది. అది అంతుచిక్కనటువంటి ఒక రహస్యం అది.
లక్ష్మీస్వామి కొబ్బరికాయలు.
మరి కొద్దిసేపట్లో అమ్మవారు మనకి ఇక్కడ దర్శనం ఇవ్వబోతున్నారు, మనకు కనిపించబోతున్నారు. ఇక్కడ స్వాముల వారు కూడా దర్శనాన్ని చేసుకున్నారు. కొంతమంది ఇక్కడ స్వాములు, సద్గురువులు, సాధు పుంగవులు, సన్యాసులు ఇక్కడ అమ్మవారికి ఇక్కడ ధ్యానం చేయడం మనం చూడవచ్చు. చూస్తున్నారు కదా అమ్మవారు ఏ విధంగా కొలువై ఉన్నారు. ఇక్కడ మనకు చీకటి కనిపిస్తుంది.
అనుకుంటాడు ఆడ
ఇక్కడ ఆల్రెడీ గుహలు ఉంటాయి.
రెండే పెట్టావు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయతే సర్వ విఘ్నోపశాంతయే.
నూనె డబ్బు.
అగజాననం గజాననపద్మార్కం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం అపవిత్రో పవిత్రో సర్వార్థంగతోపి న యస్మరిత్ ఏకాక్షం సభావంతరం శుచి. ఓం క్లేశాసం నారాయణసం నారాయణం గోవిందాయ ఓం విష్ణు ఓం మధుసూదనాయ ఓం త్రివిక్రమాయ ఓం వామనాయ ఓం ఋషికేశాయ ఓం ఆసం పద్మనాభాయ ఓం దామోదరాయ సంకర్షాయ ఓం వాసుదేవాయ ఓం ప్రద్యుమ్నాయ ఓం ఆరోగ్యాయ నరసింహాయ ఓం అచ్యుతాయ ఓం జనార్దనాయ ఓం ఉపేంద్రాయ ఓం హరహే ఓం శ్రీకృష్ణాయ ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మే నమః. ఓం జన ఓం తపావం సత్యం. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అపో జ్యోతిర్సం తం బ్రహ్మ భూర్భువః. ఓం ప్రాణాసం అపాసం వ్యాసాసం హం త్వాపిదానమసి స్వాహ ఉత్తరాపోషం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. నీరాజనం సమర్పయామి. శుద్ధామనం సమర్పయామి. ఓం వక్రతుండ మహాకాయ కురు దేవ సర్వకార్యేషు మహాగణపతే నమః. మంత్రపుష్పం సమర్పయామి. యస్వాముక్తానముక్తవా పూజా క్రియాం యా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనాధిపాత మాయాదేవ పరిపూర్ణ పరిస్థితే. ఓం మనసూరాపసర భూచేవన సర్వాత్మక శ్రీ సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. ఓం మధుతే పునరాత్మా శక్తినామ ప్రణామదేవం భోగం దర్శం సూర్యముచ్చమతం పురప్రాణ యదా స్వామితాపి సాక్షాత్ ఈశ్వరి మాతాయ నమః.
ఒకటి, నాది కూడా ఒకటి. ఆ డబ్బాలో నూనె ఉంది స్వామి. ఆ స్వామి సాలైన కానీ
తెలుసు.
పెద్ద పెద్ద.
ఇదండి ఈశ్వరీమాత యొక్క గుహలో.
మా గృహ, అమ్మ గృహ,
మళ్ళీ మనం బయటకు వస్తున్నాం.
తల్లి గృహ.
అయితే మనం ఈ గుహలో నుంచి వస్తుంటే మనం మనుషులు ఒక స్నానం చేస్తే ఇట్లా ఏ విధంగా అయితే చెమటలు వస్తాయో మనం చూడవచ్చు ప్రత్యక్షంగా. నేను ఇప్పుడు బయటికి వెళ్తాను, మీకు అదే ఆ దృశ్యాలు మీకు చూపిస్తాను. ఇప్పుడే నేను స్నానం చేసేలా తూడ్చుకొని మళ్ళీ ఈ గుహలోకి అమ్మవారి దగ్గరికి పోయి రావడంతోనే చెమటలు చూస్తున్నారు కదా మీరే స్వయంగా. ఈ విధంగా స్నానం చేసిన మాదిరిగా వేసుకున్న బట్టలతో సహా పూర్తిగా పచ్చిగా అయిపోతాం మనం.
ఇది స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ఈశ్వరీమాత గుహ అంటారు. మరి ఎవరైనా చూడనటువంటి వాళ్ళంటే బ్రహ్మంగారి మఠానికి ఉత్తర దిశాన ఉంటుంది. తప్పకుండా చూసి అమ్మవారిని తరించవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ ఈశ్వరీమాత తిరుగు ప్రయాణంలో మనం కిందికి వెళ్ళడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, సమయం 4 కావస్తున్నది ఇక్కడ.
ఆయన కొడుకు రెండో మనవడు,
ఇటు తాగుతావా?
మూడో మనవడు మళ్ళీ ఆయన కొడుకు.
తాగుతావా ఇస్తావా? షో బాటిల్ అమ్మాయి తాగాలి.
మూడో అంటే
ఎవరు చూడరు.
అందులో బ్లూటూత్ ఆన్ చేస్తావా? బ్లూటూత్ ఆన్ చేయి.
చూసి
నాకైతే వెళ్ళలేదు అది.
పెదనాయన మనిషి
ముగ్గురు మనవాళ్ళను.
ఆన్ చేసిన.
మనవడు, ముది మనవడు, మనవడి కొడుకు.
వచ్చిందా?
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.